మాతృత్వం అనేది ఆడవారికి లభించిన తీయటి వరం. ప్రతి స్త్రీ తల్లి కావాలని, తన ఒడిముద్దుల మూటగట్టే చిన్నారితో నిండాలని, తన చిట్టి తల్లి ఆటపాటలతో తను మురిసిపోతూ తనను తాను మైమరిచిపోవాలని కోరుకుంటుంది. తన చిన్నారి పాప సంరక్షణలో ఆలనా పాలనతో తన సుఖాలను సర్వస్వాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడుతుంది. నవమాసాలు మోసి జన్మనివ్వడమే కాదు, ఆ తరువాత కూడా పూర్తి బాధ్యతను తీసుకుంటుంది. తన పాప మొదటి స్పర్శకు పులకరించిపోయి తన ఛాతీ నుంచి అమృతధారలు తన పాప రక్షణ అవసరమైన పాలుగా కురిపిస్తుంది. పాప బోసినవ్వుకు ఆమెలో సంతోష సాగరాలు ఉప్పొంగిపోతాయి. పాప చేసే ప్రతి చర్య, కదలిక తల్లికి వింత అనుభూతులనిస్తాయి. పాప మొదటి బోర్లపడినా, పాకినా, కూర్చున్నా, బుడిబుడి అడుగులు వేస్తూ ఉన్నా ఆ తల్లి ఆనందానికి ఇక అవధులే ఉండవు. పాప మాటల్లో చెప్పలేకపోయినా ఆమె చేష్టల్లోని ప్రతి భావాన్ని తల్లి మనసు గ్రహించగలదు. పాప చిన్న చిన్న నవ్వులు తల్లితో అపరిమితమైన ఆనందాన్ని కలుగజేస్తే, పాప ముఖంలోని చిన్న బాధ కూడా తల్లికి విపరీతమైన బాధనిస్తుంది. పాప ఏడుస్తూ ఉంటే అది ఎంత పెద్ద ఆపదోనని తల్లి మనసు విలవిలలాడుతుంది. పాప బాధను పంచుకోవాలని, ఏమైనా చేసి ఆమె బాధ తీర్చాలని తల్లి ఆరాటపడుతుంది. అవధులు లేని నిస్వార్థమైన ప్రేమను ప్రతి మనిషి తల్లి దగ్గరే పొందుతాడు. అందుకనేమో నమూతః పరదేవత, తల్లిని మించిన వేరే దైవం లేదని పెద్దలంటారు. అయితే ఈనాటి మహిళల్లో ఎంతోమంది తమ పిల్లలకు సరైన పూర్తి సంరక్షణను సమర్థవంతంగాను సంతృప్తికరంగాను ఇవ్వగలుగుతున్నారనేది అందరూ ఆలోచించాల్సిన విషయం. ముందు తరాల తల్లుల కంటే ఈనాటి తల్లులు తమ పిల్లల విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారన్నమాట నిజమే అయినప్పటికీ ముందు తరం కన్నా ఈ తరం తల్లులు పిల్లల విషయంలో ఎక్కువ సందేహాలతోనూ సందిగ్ధ వ్యవస్థలోనూ ఉండడమే కాక ఎక్కువ భయాందోళనకు లోనవుతున్నారని ఆలోచించాల్సిన విషయం. దీనికి కారణాలు ఏవంటే, ఒకరు లేక ఇద్దరు పిల్లలే ఉండడం, వారి గురించే అతి శ్రద్ధ వహించడం, ఉమ్మడి కుటుంబం వ్యవస్థలు పోయి కేవలం తల్లిదండ్రులు వారి పిల్లలు మాత్రమే ఉండే కుటుంబాలలో అత్త, మామ, బామ్మ, తాతల అనుభవాలను సానుభూతితో కూడిన సహాయాన్ని కోల్పోవడం, తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగస్తులవడం వలన వారి ప్రాధాన్యతలు మారడం, మారుతున్న ఈనాటి ఆధునిక జీవన శైలికి పరంపరగా సమాజంలో వస్తున్న ఆచారాలకి మధ్య సమన్వయం సరిగ్గా చేసుకోలేక సతమతమవుతున్న తల్లిదండ్రులు, ఈనాడు విరివిగా లభిస్తున్న పత్రికలలోని, టీవీలలోని వ్యాపార ప్రకటనల ప్రభావం.
ఆధునిక వైద్యులు వ్యాధి నిరోధక మార్గాల కన్నా వ్యాధి చికిత్స మీదే ఎక్కువ శ్రద్ధ వహించడం. అలాగే వైద్యులు అతి బిజీగా ఉండి ఆరోగ్య విజ్ఞానాన్ని, రోగ విధానం గురించి, రోగ నివారణ సామాన్య ఆరోగ్య సూత్రాల గురించి తల్లిదండ్రులకు విపులీకరించేంత తీరిక లేకపోవడం. ఇవేగాక ఇంకెన్నో కారణాల వల్ల ఈనాడు తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో అనేక భయాందోళనకు లోనవుతున్నారు. పిల్లలు ఆరోగ్య విషయంలో వీరు వెంటనే పిల్లల వైద్యులను సంప్రదించడం వల్ల అనేక రోగాలను మొదట్లోనే గుర్తించి చికిత్స చేయించుకోగలుగుతున్నారు. కానీ తమ భయాందోళనల ఫలితంగా అన్నం తినిపించడం దగ్గర నుంచి పిల్లలు ఎలాంటి బట్టలు వేసుకోవాలో, ఏ చదువు చదవాలో, ఏ పనులు చేయాలో కూడా తామే నిర్ణయించుకొని తమ ఇష్టాయిష్టాలను వారిపై బలవంతంగా రుద్దడం వల్ల తమ పిల్లలకు విపరీతమైన మానసిక ఒత్తిడిని గురిచేసి వారిని బాధపెట్టి తాము బాధపడుతున్నారు. మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యంతో ఎదిగే పిల్లలే ఉన్నత విలువలతో కూడిన ఉత్తమమైన సమాజాన్ని, దేశాన్ని నిర్మించగలరని అందరికీ తెలిసిన విషయమే. అయితే మన సమాజంలో ఎంతోమంది పిల్లలు ఈ స్థాయిలో ఎదుగుతున్నారని మనమందరం ప్రశ్నించుకొని ఆలోచించాలి. పుట్టిన ప్రతి పిల్లవానికి పూర్తి ఆరోగ్యవంతుడిగా బ్రతి బ్రతికే హక్కు ఉందని మనమందరం మనస్ఫూర్తిగా ఒప్పుకోవాల్సిన నిజం. మన దేశంలో ప్రతి నెల సుమారు ఒక లక్ష మంది పిల్లలు వివిధ రకాల రోగాలతో చనిపోతున్నారు. అంతకు మించిన పిల్లలు వివిధ రకాలైన జబ్బులతో, పోషకాహార సమస్యలతో సరైన ఎదుగుదల లేక కృంగి కృషించి పోతున్నారంటే అతిశయోక్తి కాదు. దీనికి ముఖ్య కారణం పేదరికం మాత్రమే కాదు, ఆరోగ్యం కాపాడుకోవడానికి కావలసిన అవగాహన లోపం కూడా. శాస్త్రీయపరమైన సమాచారం ఉన్న సులభంగా అర్థమయ్యే రీతిలో, సులభంగా ఆచరించగలిగే రీతిలో అధ్యయనం చేయటం ద్వారా పిల్లలను సంరక్షించుకో సంరక్షించుకోగలరు. తగు విద్య, సరైన అవగాహన ఉన్న తల్లిదండ్రులు తమ పిల్లలలోని దాదాపు ఎనభై తొంభై శాతం రోగాలను సమర్థవంతంగా ఎదుర్కోగలరు. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే మన దేశంలోని కేరళ వంటి విద్యాధికులు ఎక్కువగా ఉన్న రాష్ట్రంలో శిశుమరణాల రేటు తక్కువగా ఉండడమే ఇందుకు ఉదాహరణ. ఈ విషయంలో తల్లిదండ్రుల అవగాహన సామర్థ్యం ఎంతో ముఖ్యం. అలాగే వారికి తగు రీతిలో సమాచారం అందించడంలో వివిధ వైద్య రంగాలు, ముఖ్యంగా ఆంగ్లంలో ఉన్న వైద్య విజ్ఞానాన్ని స్వభాషలో సులభంగా తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్లు చేయడంలో పిల్లల వైద్య నిపుణుల పాత్ర కూడా చాలా ముఖ్యం.
ఎంతోమంది శాస్త్రజ్ఞులు నిరంతరం కృషి ఫలితంగా ఈనాడు ఎన్నో రోగాలకు సరైన చికిత్సలు కనిపెట్టబడ్డాయి. ఈ వైద్య పరిజ్ఞానాన్ని వినియోగించుకొని వైద్యులు ఎంతోమంది ప్రాణాలను కాపాడుకోగలుగుతున్నారు. అయితే వివిధ వ్యాధులు చికిత్స కన్నా వాటి నివారణ వల్ల ఆరోగ్య సమస్యల తీవ్రత, వాటి మీద వ్యక్తిగత స్థాయిలోనూ, సమాజం, ప్రభుత్వం స్థాయిలోనూ ఎంతో ఆర్థిక భారం తగ్గుతుంది. అంతేగాక సరైన శారీరక మానసిక అభివృద్ధితో కూడిన పిల్లల ద్వారానే సమర్థవంతమైన సమాజం ఏర్పడుతుంది. పిల్లల సంరక్షణ అంటే అది కేవలం ఆడవారి పని అనే అభిప్రాయం ఎంతోమందికి ఉంది. కానీ ఈనాటి ఆడవారు వంట పనులు, ఇంట్లోని వస్తు సంరక్షణ, పొదుపు పద్దులు వంటి ఇంటి పనులేగాక ఆర్థిక అవసరాల రీత్యా బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ కష్టాలు పడుతూ ఎన్నో బరువు బాధ్యతలతో కృంగిపోతున్నారు. ఇవేగాక వారికి తప్పనిసరి అయిన నెలసరి బాధలు, గర్భధారణ, కాన్పుల, పిల్లల ఆలనా పాలన వంటి వాటితో కూడా ఎంతో సతమతమవుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో మగవారు కూడా తమ పిల్లల సంరక్షణలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యవంతమైన రేపటి సంఘాన్ని ఈనాడు నిర్మించడంలో తల్లిదండ్రులు ఇరువురు, తాతలు, బామ్మలు, అమ్మమ్మలందరూ పాలు పంచుకోవాల్సిందే. ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంగా సంరక్షణతో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒకటి, ఇద్దరు పిల్లల మధ్య కనీసం రెండు సంవత్సరాల వ్యవధి, పద్దెనిమిది సంవత్సరాలకు ముందు గర్భం రాకుండా నివారించడం, ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు లేకుండా నివారించడం వల్ల స్త్రీ శిశు ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరచవచ్చు. శిశువుకు మొదటి ఆరు నెలలు తల్లిపాలు తప్పనిసరి. ఆ తరువాత వీటితో పాటు అనుబంధ ఆహారం ఇవ్వడం ప్రారంభించాలి. మొదటి మూడు సంవత్సరాలు పిల్లలకు ప్రత్యేక ఆహార అవసరాలు ఉంటాయి. వారికి రోజుకు ఐదు ఆరు సార్లు ఆహారం ఇవ్వాలి. నూనెలు, కొవ్వు పదార్థాలు, సులువుగా జీర్ణమయ్యే కూరగాయలు కూడా ఇవ్వాలి. అతిసార వ్యాధి వల్ల పిల్లల శరీరంలో నీరు, లవణాల పరిమాణం తగ్గి మరణానికి దారితీయవచ్చు. కాబట్టి విరేచనమైన ప్రతిసారి సరైన రూపంలో తల్లిపాలు, గంజి, సూపులు, లవణజల ద్రావకం ఇవ్వాలి. వ్యాధి తీవ్రంగా ఉన్నట్లయితే వెంటనే ఆరోగ్య కార్యకర్త సహాయం పొందాలి. ఈ సమయంలో ఎప్పటి వలనే ఆహారం ఇవ్వడం కొనసాగించాలి. ఇది వ్యాధి నుంచి త్వరగా కోలుకోవడానికి సహకరిస్తుంది. పిల్లల్లో అనారోగ్యానికి, అంగవైకల్యాలకు, మరణాలకు కారణమైన ఎన్నో అంటువ్యాధులను టీకాలు ఇవ్వడం వల్ల నివారించవచ్చు. వీటన్నింటినీ సంవత్సరం వయసు దాటకముందే ఇప్పించాలి.
వయసులో ఉన్న స్త్రీలందరూ తప్పనిసరిగా టెటానస్ టీకా తీసుకోవాలి. సాధారణంగా జలుబు, దగ్గు వాటంతట అవే తగ్గిపోయే అవకాశం ఉన్నది. కానీ ఆయాసం వచ్చినట్లయితే వ్యాధి తీవ్రంగా ఉన్నట్లు. ఈ సందర్భంలో వెంటనే ఆరోగ్య కేంద్రానికి తీసుకుని వెళ్ళడం తప్పనిసరి. దగ్గు, జలుబు ఉన్నప్పుడు ఎప్పటి వలనే ఆహారం ఇస్తూ ఎక్కువ మోతాదులో నీటిని, పళ్ళ రసాలను తదితర ద్రవ పదార్థాలను ఇవ్వాలి. ఎన్నో వ్యాధులు క్రిములు నోటి ద్వారా శరీరంలోకి ప్రవేశించడం వల్ల వస్తాయి. మల విసర్జన మరుగుదొడ్లో చేయడం వల్ల, మల విసర్జన తరువాత చేతులు శుభ్రంగా సబ్బు నీటితో కడుక్కోవడం వల్ల, తినే ఆహారం, నీరు పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల, మరిగించి చల్లార్చిన నీటిని త్రాగడం వల్ల వీటిని నివారించవచ్చు. అనారోగ్యం వల్ల పిల్లల పెరుగుదల లోపిస్తుంది. అందువల్ల అనారోగ్యం నుంచి కోలుకున్నాక వారికి కనీసం వారం రోజుల వరకు ఎక్కువ ఆహారం ఇచ్చినట్లయితే ఈ లోపం నివారించవచ్చు. పిల్లలకు కనీసం మూడు సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి నెల క్రమం తప్పకుండా బరువు చూడాలి. వరుసగా రెండు నెలల వరకు బరువు పెరగ పెరగనట్లయితే ఏదో లోపం ఉన్నట్లు గ్రహించి తగిన వైద్య సహాయం కల్పించాలి. ఈ ప్రధాన అంశాలను ప్రతి ఒక్కరికి స్థాయికి తీసుకెళ్లాలంటే వివిధ రంగాలకు చెందిన అందరి సహకారం అవసరం. బాధ్యత గల ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన బాల్యంతో నవ సమాజం నిర్మాణం సులభమని గుర్తించి దానికొక యజ్ఞంలా భావించి కృషి చేయాలి. ప్లీజ్ దీన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వగలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.